విహారీ లక్ష్మి ఇద్దరు కూడా సంతాన లక్ష్మి వ్రతం చేయాలని చెప్పి గుడికి వస్తారు. ఇక వాళ్ళు గుడికి వస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే వ్రతం ఆపాలని చెప్పి లక్ష్మి మీద కుట్ర చేయడం కోసం అని చెప్పి అక్కడున్న కొబ్బరి చిప్పల్ని పగలగొట్టి ఆ పెంకుల్ని పూలల్లో కలిపి పూలతో పాటు లక్ష్మి నడిచే దారిలో ఆ పెంకుల్ని పారబోస్తుంది. తర్వాత చాటుగా ఉండి ఏం జరుగుతుందా అని చెప్పి గమనిస్తూ ఉంటుంది. లక్ష్మి విహారి నడుచుకుంటూ వస్తూ ఉండగా లక్ష్మి అనుకోకుండా ఆ పెంకుల మీద కాలు వేయడంతో ఆ పెంకులు తన కాలికి దిగి గాయమయ్యి రక్తం వస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి నొప్పికి విలవిల్లాడిపోతూ ఉంటే ఏమైంది లక్ష్మి అని చెప్పి విహారి అడుగుతాడు. విహారి గారు ముందుకు రాకండి అని చెప్పి లక్ష్మి ఆ పెంకులన్నీ కూడా పక్కకి విసిరేస్తుంది. ఇప్పుడు దాని కాలికి గాయమైంది కాబట్టి బావ అది చూసి తట్టుకోలేడు. వెంటనే దాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అలా రథం ఆగిపోతుందని చెప్పి సహస్ర ఆనందపడిపోతూ ఉంటుంది. లక్ష్మి, నీ కాలికి గాయమైంది, రక్తం కారుతుంది, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే బెటర్ అని చెప్పి విహారి అంటాడు. వద్దు విహారి గారు, ఏం కాలేదు, పదండి వెళ్దామని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి విహారి ఇద్దరు మెట్లెక్కబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి నడవలేకపోతుంది. ఆ నొప్పికి తట్టుకోలేక అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో విహారి, ఎలా వెళ్తావు లక్ష్మి, ఇంత నొప్పి పెట్టుకుని ఉండు ఎత్తుకుంటాను అని చెప్పి విహారి లక్ష్మిని ఎత్తుకుంటాడు. విహారి గారు ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారి, భర్త భార్యను ఎత్తుకోవడం తప్పెలా అవుతుంది, ఏం కాదులే, చూస్తే చూడనివ్వు, అనుకుంటే అనుకోనివ్వు అని చెప్పి అలా లక్ష్మిని ఎత్తుకుని విహారి మెట్లెక్కుతూ ఉంటే ఇదంతా చూస్తున్న సహస్రకి మరింత ఒళ్ళు మండిపోతూ ఏదో అవుతుంది అనుకుంటే ఇంకేదో అయ్యింది, వేసిన ప్లాన్ దీనికి ఈ విధంగా వర్కౌట్ అవుతుందని అస్సలు అనుకోలేదు, మళ్ళీ ప్లాన్ చేస్తాను, వ్రతం ఆగిపోయేలాగా చేస్తాను అని చెప్పి సహస్ర అనుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.